ఇక్కడ ఏం జరిగినా ప్రతిదీ మాకు సమస్య జరిగినా ఒప్పుకోరు. ఏం చేయాలి? ఎందుకంటే ఇక్కడ జరిగేటప్పుడు
నా పేరు నడవడి ముత్యం గౌడ్, వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులుగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్మిక అనుబంధ విభాగమైనటువంటి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఈరోజు కార్మికుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాల్ని రాష్ట్రంలో కానీ అదేవిధంగా ప్రాజెక్టులో కూడా యాజమాన్యాలతో మాట్లాడి చేయించడం జరుగుతూ ఉంది. సర్వేపల్లి నియోజకవర్గంలో గౌరవ మంత్రివర్యులు శ్రీ కాకాణి గోవర్ధన్ గారి ఆదేశాల మేరకు అన్ని ప్రాజెక్టుల యొక్క పరిధిలో కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు మంత్రివర్యులు అనేక కార్యక్రమాలు తీసుకొని యాజమాన్యాలతో మాట్లాడి వారికి రావాల్సినటువంటి ఉద్యోగాలు కానీ, రావాల్సినటువంటి రాయితీలు కానీ, అదేవిధంగా జీతభత్యాలు కానీ, పిఎఫ్లు కానీ, ఈపీఎఫ్లు కానీ అనేక కార్యక్రమాలని ఈరోజు యాజమాన్యంలో మాట్లాడి కార్మికులకి ఎలాంటి అన్యాయం జరగకుండా ఈరోజు కాకాణి గోవర్ధన్ గారు అనేక కార్యక్రమాలు తీసుకొని ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కృష్ణపట్నం పోర్టు పరిధిలో కృష్ణపట్నంకి అనుబంధంగా ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు ఈరోజు థర్మల్ పవర్ స్టేషన్ చూసుకుంటే ఏపీ జెన్కో, సెంకార్ప్, అదేవిధంగా గాయత్రి, నాగార్జున, ఇదే విధంగా ఈ సైడు పామాయిల్ ఫ్యాక్టరీలు చూసుకుంటే అనేక ఏడు ఎనిమిది పామాయిల్ ఫ్యాక్టరీలు ఈరోజు కృష్ణపట్నం పోర్టుకు అనుబంధంగా అనేక పరిశ్రమలు ఏర్పడుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ పారిశ్రామిక కృష్ణపట్నం పారిశ్రామిక వాడ ఇంకా విస్తరించి అనేక పరిశ్రమలు వచ్చేదానికి అనుకూలమైన ప్రాంతంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కార్మికుల యొక్క సంక్షేమం, కార్మికుల భద్రత, వారి యొక్క ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో ఈరోజు ట్రేడ్ యూనియన్ కీలక భాగస్వామ్యంగా ఏర్పడి వారికి రావాల్సినటువంటి రాయితీలు కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఎక్కడైనా ప్రమాదాలు జరిగితే రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా కానీ, వీటన్నిటి మీద కూలంకషంగా యాజమాన్యాలతో చర్చ చర్చించి కార్మికులకి ఎలాంటి లోటు లేకుండా వారి సంక్షేమ ధ్యేయంగా ఈరోజు కార్మిక విభాగం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా కృష్ణపట్నం పోర్టు పరిధిలో ఈరోజు జెండా ఆవిష్కరణ కృష్ణపట్నం ప్రాంతం అయినటువంటి ఈ ప్రాంతంలో మేకల సాయి, అదేవిధంగా మన కార్మికులు అందరూ కలిసి ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించడం, కార్మికులను కలుసుకొని వారి యొక్క సాధక బాధకాలను తెలుసుకున్నాం. అదేవిధంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దీని పట్ల మనం ఇంకా ముందుకు పోయి ఇంకా ప్రాజెక్టులు అనేక కార్యక్రమాలు చేసుకుని ఉద్యోగులకి అదేవిధంగా కార్మికులకి అండగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.